ఓటమి పాఠం అంటే జీవితంలో ఎదురయ్యే వైఫల్యాల నుండి నేర్చుకునే పాఠం. ఇది మనిషిని మానసికంగా బలపరిచి భవిష్యత్తులో విజయానికి దారి చూపుతుంది. ఓటమి నుండి నేర్చుకోవాల్సిన కొన్ని విషయాలు: ప్రతికూల పరిస్థితులను అర్థం చేసుకోవడం. అంటే ఓటమి ఎందుకు జరిగింది, దానిలో నా తప్పిదాలు ఏంటి అని విశ్లేషించుకోవాలి. రెండవది, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఓటమి శాశ్వతం కాదు, ఇది విజయం వైపు మొదటి మెట్టు. అదేవిధంగా తప్పిదాల నుండి నేర్చుకోవాలి. గతంలో చేసిన తప్పులను గుర్తించి మరలా అవే తప్పులు చేయకుండా ముందుకు సాగాలి. వీటితో పాటు సహనం, పట్టుదల ఉండాలి. విజయం సాధించాలంటే ఓటమిని జీర్ణించుకొని ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా పరిష్కార మార్గాలు అన్వేషించాలి. సమస్యలపై సృజనాత్మకంగా ఆలోచించి కొత్త వ్యూహాలను రూపొందించుకోవాలి. వీటితో పాటు ప్రసిద్ధ వ్యక్తుల ఉదాహరణలు తీసుకోవాలి. అబ్రహాం లింకన్ ఎన్నో రాజకీయ ఓటముల తర్వాతే అమెరికా అధ్యక్షుడిగా విజయాన్ని సాధించారు. థామస్ అల్వా ఎడిసన్ వేల సార్లు విఫలమైన విద్యుత్ బల్బులను కనిపెట్టి ప్రపంచాన్ని మారుస్తూ, నేను విఫలం అవ్వలేదు, అది పనిచేయని 10,000 మార్గాలను కనుగొన్నాను అని అన్నాడు. ఏపీజే అబ్దుల్ కలాం చిన్ననాటి కష్టాలను అధిగమించి భారతదేశాన్ని ఒక శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దిన గొప్ప విజ్ఞాన శాస్త్రవేత్త. ఈ విధంగా గొప్ప వ్యక్తుల జీవితాల నుండి మనం స్ఫూర్తి పొందుతూ విజయం వైపు అడుగులు వేయాలి. ఓటమిని అవహేళనగా చూడకూడదు. అది ఒక గొప్ప గురువు. మనం నిరాశపడకుండా దాని నుండి నేర్చుకొని మరింత బలంగా ముందుకు సాగితే ఖచ్చితంగా విజయాన్ని అందుకోవచ్చు. జీవితంలో సక్సెస్ సాధించాలంటే కేవలం విజయం గురించి ఆలోచించడం కాదు, దాన్ని సాధించేందుకు సరైన ప్రణాళిక, కృషి, పట్టుదల మరియు సహనంతో ముందుకు సాగాలి. సక్సెస్ సాధించేందుకు అనుసరించాల్సిన ముఖ్యమైన 10 అంశాలు ఇవి. మొదటిది, స్పష్టమైన లక్ష్యాలు పెట్టుకోవాలి. మీకు నిజంగా ఏం కావాలో తెలుసుకోండి. స్వల్పకాలిక, దీర్ఘకాలిక లక్ష్యాలను నిర్ణయించుకోవాలి. రెండవది, కష్టపడే మనస్తత్వాన్ని అలవర్చుకోవాలి. అంటే విజయం సాధించడానికి శ్రమ తప్పనిసరి. మీ కృషికి విలువ ఇస్తూ ముందుకు సాగాలి. మూడవది, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇందులో టైం మేనేజ్మెంట్ చాలా కీలకం. ప్రాధాన్యత ఇచ్చే పనులను ముందుగా చేయండి. నాలుగవ అంశం, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. మీకు వచ్చే నమ్మకంతో ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవాలి. ఐదవ అంశం, సరైన పరిసరాలను ఎంచుకోవాలి. అంటే మీరు కలిసే వ్యక్తులు, ఉన్న పరిసరాలు మీ ఎదుగుదలకు సహాయపడాలి. మంచి స్నేహితులు, మెంటార్లు, అదేవిధంగా స్ఫూర్తిదాయకమైన వ్యక్తులతో ఉండాలి. ఆరవ అంశం, పరీక్షలు, ఓటమిలను గుణపాఠంగా తీసుకోవాలి. అంటే ప్రతి పరాజయం ఒక కొత్త బోధన కావాలి. నెగ్గాలంటే పొరపాట్ల నుంచి మనం పాఠం నేర్చుకోవాలి.
ఏడవది, అలవాట్లు, క్రమశిక్షణను అభివృద్ధి చేసుకోవాలి. రోజువారీ మంచి అలవాట్లు, క్రమశిక్షణ విజయానికి మార్గం చూపుతాయి. నిరంతరం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఎనిమిదవది, ఆరోగ్యాన్ని ప్రాధాన్యంగా తీసుకోవాలి. శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం, ధ్యానం చేస్తూ ఉండాలి. తొమ్మిదవది, విజయవంతమైన వ్యక్తులను పరిశీలించాలి. వారి విజయ ప్రయాణం నుండి నేర్చుకోవాలి. వారి పద్ధతులను మీ జీవితంలో అన్వయించుకోవాలి. 10వ అంశం, పాజిటివ్ మైండ్ సెట్తో ముందుకు సాగాలి. అంటే ఎప్పుడూ మంచి ఆలోచనలు, ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ప్రతికూలతలను ఎదుర్కొనే ధైర్యం పెంచుకోవాలి. ఈ పద్ధతులను పాటిస్తే మీరు విజయవంతమైన జీవితాన్ని గడపగలరు. మిత్రమా, సక్సెస్ అనేది ఒక గమ్యం కాదు, అది ఒక ప్రయాణం అని గుర్తించాలి. ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.